Hello friends, welcome to our channel. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. భారతదేశం అంతా హృదయం భారంతో నిండిపోయింది. నిన్న అహ్మదాబాద్లో జరిగినటువంటి అతి భయంకరమైన విమాన ప్రమాదం ఎంత దారుణం అంటే ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా హృదయం భారంతో నిండిపోయి ఉన్నారు. దాదాపుగా రెండు వందల నలభై ఒక్క మంది దుర్మరణం చెందారు. ఇది భారతదేశంలో ప్రతి ఒక్కరిని కదిలించిన అంశం. ప్రపంచంలోనే మన భారతదేశంలో జరిగిన అతి భయంకరమైన పెద్ద విమాన ప్రమాదం అని చెప్పొచ్చు. అసలు ఈ ప్రమాదం జరగడానికి కారణాలు ఏంటి? ఒకటి, అధికారుల నిర్లక్ష్యమా, పైలట్ నిర్లక్ష్యమా? అసలు ఎందుకు ఈ ఇలాంటి సంఘటన జరిగిందనేది అనేక విషయాలు డెప్త్గా మనం వెళ్దాం. సో దీని గురించి క్లుప్తంగా వివరించడానికి the great master motivator, business Acharya brother Shafi గారు మనతో పాటు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే అండి. ఉన్నాను సార్. Thank you.
So చూస్తూ ఉన్నాం, దాదాపుగా నిన్నటి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఏడుస్తూనే ఉన్నారు.
అవును.
చాలా మంది అయితే కనుక హృదయం భారంతో నిండిపోయి ఉంది. చాలా ఆ భయంకరమైన పోస్టులు కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే కనీసం వాళ్ళ అస్థికలు కూడా దొరకలేని పరిస్థితి అయిపోయింది.
అవును.
చాలా మంది కుటుంబంలో అయితే వాళ్ళ కుటుంబీకులు చాలా రోదనకు గురవుతున్నారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే సార్, ఇలాంటి పరిస్థితి రావడం గల ముఖ్య కారణం ఏంటి అంటే కొంతమంది ఆ పైలట్ నిర్లక్ష్యం, ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని కొంతమంది, తర్వాత ఎయిర్ ఇండియా వాళ్ళు చేసిన నిర్లక్ష్యం అని కొంతమంది అంటారు. అసలు ఏంటి దీనికి ఎలా తీసుకోవచ్చు సార్? అసలు దీన్ని ఏ రకంగా ఎవరు తప్పనుకోవచ్చు?
రవి గారు, ఇక్కడ విషయం ఏంటంటే చాలా పెద్ద విషాదం ఇది. అది అసలు తట్టుకో అది వింటి ఆలోచిస్తుంటేనే, ఆ న్యూస్ చూస్తుంటేనే ఆ తట్టుకోలేనంత బాధన అన్న ఫీల్ వస్తుంది. ఎందుకంటే ఎన్నో కుటుంబాల్లో విషాదం వచ్చేసింది. ఎన్నో కుటుంబాలు, ఒక వ్యక్తి చనిపోయాడంటే వెనుక ఒక కుటుంబం ఉంది, అవునా?
అవును sir.
దాంట్లో పిల్లలు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, ఆ పెద్ద వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారు, అప్పుడే పెళ్ళైనటువంటి పెళ్లి కూతురు, పెళ్లి జంట ఉండడము, మొత్తం చూస్తుంటే దాంట్లో ప్రయాణం చేసే సిబ్బందే కాకుండా దాంట్లో పనిచేసేవారు ఉన్నారు అన్న అందరూ కూడా.
Yes sir.
ఇంకా ఫ్లైట్ ఎక్కనటువంటి వాళ్ళు కూడా, ఎక్కడైతే కుప్పకూలిపోయిందో అక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ఉన్న పిల్లలు మెడికోస్ వాళ్ళు చనిపోవడం, ఇదంతా కూడా చాలా పెద్ద దుర్ఘటన, చాలా పెద్ద విషాదంగా ఉంది. ఎందుకు ఇది జరిగింది అంటే ఒక్క మాటలో చెప్పాలంటే నిర్లక్ష్యం అని చెప్పొచ్చండి.
Okay
ఏంటి అసలు ఎవరి నిర్లక్ష్యము అంటే ఒకరి నిర్లక్ష్యం కాదు, అది అనేక మంది నిర్లక్ష్యం. ఇది అనేక మంది నిర్లక్ష్యము.
ఓకే yes
ఈరోజు ఈ ఒక్క ఇన్సిడెంట్ మనం చూస్తున్నాం. ఇలాంటి ఇన్సిడెంట్స్ ప్రతిరోజు లక్షల ఇన్సిడెంట్స్ నడుస్తున్నాయి.
yes
ఒక్క రోజుకే ఒక్క రోజుకే లక్షల ఇన్సిడెంట్ సంఘటనలు జరుగుతున్నాయి. నిర్లక్ష్యం వల్లనే అనేక ప్రాణాలు పోతున్నాయి.
yes
యాక్చువల్గా ఇక్కడ ఏమైపోతుందంటే, ఒక మనిషి ఉదాహరణకి ఫ్లైట్, ఒక వ్యక్తి ఫ్లైట్ ఎక్కుతున్నాడండి. ఏ ఆలోచనతో ఎక్కుతాడు? నా ప్రయాణం జరగాలి, సులభతరంగా జరగాలి, నా కుటుంబం దగ్గర చేరుకోవాలి, నా పని మీద నేను ముందుకెళ్ళాలి. వాళ్ళు ఆశలతో ఒక కంఫర్ట్ చూసి వాళ్ళు మనీ పే చేస్తున్నారు. ఇక్కడ ఫ్లైట్స్ ఏదైతే ఆర్గనైజ్ చేస్తున్నారో ఎయిర్ ఎయిర్ ఇండియా ఉంది, ఏదైనా అదే కంపెనీ అని కాదు, ఏదైనా కానివ్వండి, వాళ్ళు మనీ ఛార్జ్ చేసి సర్వీస్ ఇస్తున్నారు.
అవును సార్.
యాక్చువల్ ఏంటిది? Service is the business. Very good. నేను money pay చేస్తాను, నాకు సర్వీస్ ఏంటి, నేను అక్కడికి వెళ్ళాలి అంటాను, నన్ను నన్ను అక్కడ తీసుకెళ్లే ఏర్పాటు వాళ్ళు చేస్తున్నారు.
Yes yes sir.
Best service is the best business. నువ్వు మంచి సర్వీస్ ఇస్తే ఇంకా మంచి బిజినెస్ అవుతుంది.
Yes.
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మీకు కావాల్సిన డబ్బులు మీరు తీసుకునేటప్పుడు ఇచ్చే సర్వీస్ విషయంలో ఈ నిర్లక్ష్యం ఏంటి? మనం చూసాం, దాంట్లో ఒక ప్రయాణం చేస్తున్న ఒక వ్యక్తి, అహ్మదాబాద్లో దిగిపోయినట్టు ఒక వ్యక్తి మెసేజ్ పెట్టాడు, ఏ ఏసీ పనిచేయట్లేదు, టెక్నికల్ గా ప్రాబ్లం ఉంది, ఈ మానిటర్ పనిచేయట్లేదు అని చెప్పేసి తను కంప్లైంట్ రైజ్ చేశాడు.
వ్యక్తి. అవును సార్. అవును సార్. ఎస్. అవును సార్.
నేను అనేది ఏంటంటే, ఒక వ్యక్తి ప్రయాణం చేసేటప్పుడు తను ఎంత కంఫర్ట్ చూసుకోవాలి. ఇప్పుడు ఏసీ పనిచేయకపోతే గాలి ఆడదు, సఫికేట్ అయిపోతుంది.
అవును.
ఆ భయానికి మనం చచ్చిపోయే ఉంటారు.
Yes
ఒక్కొక్కళ్ళు బీపీ పేషెంట్స్ ఉంటారు, షుగర్ పేషెంట్స్ ఉంటారు, సైకలాజికల్ గా వీక్ ఉన్న వాళ్ళు ఉంటారు, ఎమోషనల్ అయిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ వ్యక్తి అక్కడ దిగిపోయాను అంటున్నాడు.
yes sir.
ఎందుకు దిగిపోయాడండి? ఇక నేను ప్రయాణం చేయలేను దీంట్లో ఉన్న ఒక భయానికి. అంత అసౌకర్యంగా ఉంది అంటే మనం ఎలాంటి సర్వీస్ ఇస్తున్నాము?
Yes sir.
ఎంత నిర్లక్ష్య వైఖరి ఉంది అంటే, నాకు కావాల్సింది నాకు వస్తే సరిపోతుందా? అక్కడ ఉద్యోగం చేసేవారైనా కానీ, దాన్ని వ్యాపారంగా చూస్తున్న వారైనా కానీ, అంటే నాకు కావాల్సిందే చూసేటప్పుడు ఎదుటి వ్యక్తికి కావాల్సిన సర్వీస్ ఇవ్వకుండా ఉంటే మన ఈ కర్మలు లెక్కించబడవా? మన ఈ కర్మల యొక్క ఫలితం ఉండదా? మంచి కర్మల ఫలితం ఉన్నప్పుడు చెడు కర్మలకు కూడా ఫలితం ఉంటుంది కదా, అవునా?
Yes yes sir. Exactly. Yes
అక్కడ పైలట్ ఉన్నాడు, పైలట్ ఎంత చెక్ చేసుకోవాలి, ఇంజనీర్స్ ఉన్నాడు ఎంత చెక్ చేసుకోవాలి, the condition of flight ఏంటి, ఆ కండిషన్ ఫ్లైట్ ఇక్కడ నుంచి ట్రావెల్ చేసే పొజిషన్ లో ఉందా లేదా, ఇదంతా కూడా ఎక్కడో మిస్టేక్స్ జరుగుతూ వచ్చాయి, నెగ్లెక్ట్ జరుగుతూ వచ్చింది. ఈ నెగ్లిజెన్సీ వల్లనే, ఆ నెగ్లిజెన్సీ అనేది ఈ రోజు బయటపడవచ్చు, రేపు బయటపడవచ్చు, బయటపడకపోవచ్చు కూడా. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రవి గారు, మనిషి బాధ్యతారాహిత్యం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఈరోజు చూడండి, మనం రోడ్డు మీద వెళ్తుంటాం, ఒక వ్యక్తి రాంగ్ రూట్ లో ముందుకు స్పీడ్గా వచ్చేస్తుంటాడు బైక్ మీద, చూస్తున్నాం.
yes sir. Yes.
అతని యొక్క నిర్లక్ష్యం వల్ల ఎన్నో దుర్ఘటనలు జరుగుతూ ఉంటాయి, అవునా కదా?
అవును సార్. ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ చూసుకున్నట్లయితే గతంలో చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి రవి గారు. ఇప్పుడు చూడండి, ఒక స్కూల్ బస్ ఉంది, స్కూల్ బస్ బస్ ఫిట్నెస్ ఉంటుంది, ఫిఫ్టీన్ ఇయర్స్ ఫిట్నెస్ అయిపోతుంది, మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలి రెన్యువల్ చేసుకోవాలి.
అవును సార్.
ఆ ఫిట్నెస్ లేకపోయినా కానీ లంచం ఇచ్చేసి ఫిట్నెస్ ఉందని తీసుకొని ట్రావెల్ చేసి ఆ తర్వాత యాక్సిడెంట్ అయిపోయి చనిపోయిన నలభై మంది స్కూల్ పిల్లలు చనిపోయిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి.
తీసుకొని నడిపిస్తాం. అవును సార్.
ఇంత ఘోరమైన ఇన్సిడెంట్స్ ఉన్నాయి కదా. అంటే ఇక్కడ ఎవరి నిర్లక్ష్యము, ఎవరి స్వార్థము, ఏ స్వార్థం కోసం ఏం చేస్తున్నారు? నిజంగా చెప్పాలంటే ఒక వ్యక్తి తన నిర్లక్ష్యంతో ఇలాంటి జరిగిందంటే అంతమంది ప్రాణాలు తన చేతులతో తను తీశాడు అన్నది వాస్తవం కాదంటారా చెప్పండి? వాస్తవమే కదా.
అండ్ వాస్తవమే sir.
అంటే ఇక్కడ ఓవరాల్ గా చూడాల్సింది ఏంటంటే బాధ్యతారాహిత్యంగా ఉండడము, నిర్లక్ష్యంగా వ్యవహరించడము. ఈ నిర్లక్ష్యం వల్ల ఇంతే కదా అంటాం. ఈరోజు ఎంప్లాయీస్ ఉండి, ప్రైవేట్ ఎంప్లాయీస్ కానివ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, తన డ్యూటీ నిర్వహించేటప్పుడు తన బాధ్యతని ఎంతగా నిర్వర్తిస్తున్నారు? డాక్టర్స్ అయినా, నర్సెస్ అయినా, ఇంజనీర్స్ అయినా, బ్రిడ్జెస్ కట్టేవాళ్ళైనా, ఇల్లు కప్పు కట్టేవాళ్ళైనా, బ్రిడ్జ్ కడుతున్నారు కుప్పకూలిపోతున్నాయి, ఇల్లు కడుతున్నారు కుప్పకూలిపోతున్నాయి, చూస్తున్నాం కదా. అంటే For example నాదే ఎగ్జాంపుల్ చెప్తాను రవి గారు.
Yes sir. Sir.
ఇప్పుడు నేను ఒక వెహికల్ పర్చేజ్ చేశాను, ఫోర్ వీలర్ పర్చేజ్ చేశాను.
Okay.
Tata Safari. Okay, travel చేసిన తర్వాత తీసుకున్న తర్వాత కొత్త vehicle, just just one year మంచి మెయింటెనెన్స్ సర్వీస్ చేస్తున్నాను. నేను ట్రావెల్ చేసేటప్పుడు నేను కార్లో ఉన్నాను, ట్రావెల్ చేస్తున్నాను, ఆటోమేషన్ వెహికల్ అది. సడన్ గా నాకు వెనక నుంచి వస్తున్నట్టు ఒక టూ వీలర్ వ్యక్తి నాకు ఇన్ఫార్మ్ చేస్తున్నాడు, సార్ కింద కింద కార్ కింద ఫైర్ అవుతుంది, కార్ కింద మంటలు వస్తున్నాయి అని చెప్పేశాడు. అయితే వెంటనే ఎప్పుడైతే విన్నానో బండి పక్కకు తీసేసి ఆపి నేను దిగేశాను.
ఓకే.
నా కళ్ళ ముందు కారు మొత్తం బూడిదైపోయింది, బూడిదైపోయింది.
బూడి
అంతమంది ఉండి కూడా ఏం చే ఇక్కడ చూ విషయం ఏంటంటే యాక్చువల్గా కార్ ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అయిందో ఈ వన్ ఇయర్లో దాదాపు సిక్స్ టైమ్స్ బ్రేక్ డౌన్ అయింది. అది సిక్స్ టైమ్స్ ప్రాబ్లం వచ్చింది. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాబ్లం మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాబ్లం ఎన్నిసార్లు చెప్పినా కానీ నిర్లక్ష్య వైఖరి, నిర్లక్ష్య వైఖరి అక్కడ.
ఎస్. అవును.
అంటే మ్యానుఫ్యాక్చరింగ్లో నిర్లక్ష్యమా, లేకపోతే సర్వీస్ ఇవ్వడంలో నిర్లక్ష్యమా, మనం మాటి మాటి కంప్లైంట్ ఇస్తున్నా నిర్లక్ష్యమా? సిచ్యువేషన్ చూసారా?
Yes sir.
నిర్లక్ష్యం. ఇప్పుడు నా నా సిచ్యువేషన్ ఏం జరిగింది, కారు దిగేశాను.
Yes.
అదే సిటీలో డ్రైవ్ చేయకుండా హైవే మీద డ్రైవింగ్ లో ఉన్నట్లయితే ఎవరు చూస్తారు, ఎవరు చెప్తారు, మంటలు కనిపిస్తాయా? అది నైట్ టైం కాబట్టి మంటలు కనపడ్డాయి, చూసి నాకు ఇన్ఫార్మ్. అదే డే టైం అయితే, అదే హైవేలో ఉంటే ఏమవుతుంది? ఏది ఎప్పుడైతే లోపల కొంచెం మంట వస్తుందో డోర్స్ లాక్ అయిపోతాయి ఆటోమేటిక్గా.
ఎస్.
డోర్స్ ఎప్పుడైతే లాక్ అయిపోతాయో లోపల ఉన్న వ్యక్తి బయటకు వచ్చే అవకాశం ఉండదు. ఆ పొగ ఏసీ ద్వారా లోపలికి వచ్చేస్తుంది. ఎప్పుడైతే పొగ ఏసీ ద్వారా లోపలికి వస్తుందో గాలి మనిషి బ్రీత్ తీసుకుంటాం కదా, ఫస్ట్ అండ్ సెకండ్ బ్రీత్ లోనే మనిషి కొలాప్స్ అయిపోతాడు. ఎందుకంటే కార్బన్ డైఆక్సైడ్ లోపల తీసుకుంటాం కాబట్టి. ఆ తర్వాత మనం ప్రయత్నం అద్దం పగలగొట్టి బయటకు రావడం కాదు కదా, ఇంకా ఆలోచన కూడా రాదు.
Yes sir. రాదు. అవును.
ఇలా చనిపోయిన వాళ్ళు ఎన్నో వేల మంది ఉన్నారు సార్.
అవును సార్.
అంటే వాళ్ళు కష్టార్జితంతో కార్లు కొనుక్కొని కార్లోనే బూడిదైపోయిన వాళ్ళు ఉన్నారు. టెక్నికల్ ఎర్రర్ వల్ల, నిర్లక్ష్యం వల్ల.
ఎస్.
ఇలాంటి ఇన్సిడెంట్స్ చూస్తుంటే రోడ్ యాక్సిడెంట్స్ కానివ్వండి, నిర్లక్ష్యం వల్ల ఎన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి.
Yes sir.
మనిషి యొక్క స్వార్థం కానివ్వండి, మనిషిలో బాధ్యత రహితం కానివ్వండి, ఇలాంటి విషాదమైన సంఘటనలు ఈరోజు భారతదేశం కదిలిపోయింది సార్. ఏంటి అసలు ఇంత పెద్ద విషాదం, ఇంత పెద్ద దుర్ఘటన ఆ మనం చూడలేదు, వినలేదు.
అవును సార్.
ఇంతమంది చనిపోయారంటే దాని వెనుక ఎన్ని కుటుంబాలు, ఎన్ని జీవితాలు, ఎంత విషాదంలో, ఇంత డెడ్ బాడీ ఎవరిదన్నది కూడా అర్థం కానటువంటి పరిస్థితులు ఉన్నారంటే ఎంత ఘోరమైన విషయం సార్.
అదే పరిస్థితి. Yes exact.
ఈరోజు డిఎన్ఏ టెస్ట్ చేస్తే కానీ ఈ బాడీ ఫలానా కుటుంబానికి సంబంధించిన వ్యక్తిది కాదు అని చెప్పే పరిస్థితి లేకుండా పోయింది. ఫ్లైట్ ఎక్కకుండా ఎక్కడో బిల్డింగ్ లో భోజనం చేస్తున్నటువంటి మెడికోస్ చనిపోయారు.
ఎస్ చనిపోయారు.
ఇవన్నీ కూడా తెలియాల్సిన విషయం ఏంటంటే ఎందుకు ఇలా చేస్తున్నాడు రవి గారు? ఎందుకంటే ఒక మనిషిలో ఈ ప్రవర్తన ఎందుకు వస్తుంది తెలుసా? తన అంతరాత్మని చంపుకోవడం, తన మనస్సాక్షిని చంపుకోవడం. ప్రతి వ్యక్తి మనస్సాక్షి ఉంది.
Yes sir.
మనస్సాక్షి మనకి డూస్ అండ్ డోంట్స్ చెప్తూ ఉంటది. ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి, ఇలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడాలి, ఇది నీ బాధ్యత, నువ్వు నిర్వర్తించాలి, నిర్లక్ష్యం ఉండకూడదని మనిషికి తెలియదా? తెలుసు కదండి.
తెలుసు సార్.
అంటే అంతరాత్మ సాక్షిని చెప్తుంది, అంతరాత్మ మన మనస్సాక్షి చెప్తుంది.
ఎస్.
ఆ తర్వాత దీన్ని ఏమంటాం మనం? ధర్మం అంటాం. మనిషి ధర్మంగా బతకాలంటాం కదా రవి గారు.
అవును సార్.
మనిషి ధర్మంగా బతకాలంటే అంతరాత్మ సాక్షిగా బతకాలి, మంచి చేయాలి, చెడు చేయకుండా ఆగాలి, ఆగాలి, బాధ్యతాయుతంగా ఉండాలి, బాధ్యతారహితంగా ఉండకూడదు.
ఇది మనిషి మర్చిపోతున్నాడు. స్వార్థంతో అంతరాత్మను చంపేసుకొని మనిషి బతుకు, నాకు టెంపరీ లాభం ఉంటే చాలు. దీన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేయడం కోసమే ఆ సృష్టికర్త భగవంతుడు, మన ఆధ్యాత్మికం కదా, ఆ పరమేశ్వరుడు, ఆ సృష్టికర్త, అక్షర పరబ్రహ్మ మనకి ఇది గుర్తు చేయడం కోసమే వేద శాస్త్రాలు పంపించాడు.
Yes.
Bhagavad Gita ద్వారా ధర్మాన్ని బోధించడం జరిగింది, బైబిల్ ద్వారా ప్రవక్తల ద్వారా ధర్మాన్ని బోధించడం జరిగింది, ఖురాన్ ద్వారా ప్రవక్తల ద్వారా. అంటే మాటి మాటికి రిమైండర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. నువ్వు ధర్మంగా బతుకు, నీ కర్మఫలం ఉంది, నువ్వు కర్మ నువ్వు మంచి చేస్తే మంచి ప్రతిఫలం ఉంటుంది, చెడు కర్మ చెడు ప్రతిఫలం ఉంటుంది, జాగ్రత్త.
Yes sir.
పరమేశ్వరుడు చూస్తున్నాడు, భగవంతుడు చూస్తున్నాడు, జీవం గల దేవుడు చూస్తున్నాడు, యెహోవా చూస్తున్నాడు, అల్లా చూస్తున్నాడు. మన భాషలే తేడా కదా ఇవి. ఇప్పుడు ఇక్కడ సంస్కృతంలో చెప్పినా, ఇక్కడ హెబ్రూ గ్రీకులో చెప్పినా, ఇక్కడ అరబ్బీలో చెప్పినా మాస్టర్ మాట అది.
Yes sir.
ధర్మాన్ని మళ్ళీ గుర్తు చేయడం కోసం వచ్చినటువంటి శాస్త్రాలు. మనం ఏం చేసాం? శాస్త్రాలని పక్కన పడేసాము.
Yes.
పడేసామా లేదా? మరి శాస్త్రాన్ని ఎప్పుడైతే పక్కన పడేసామో మనకి గుర్తు చేసేది ఎవరు?
Exactly.
ఇంకా శాస్త్రాలే కదా. అరే బాబు, నువ్వు చేస్తున్న పని పైన ఒకడు ఉన్నాడు చూస్తున్నాడు, నీ డ్యూటీ కరెక్ట్ గా నిర్వహిస్తున్నావా లేదా అన్నది మనకు చాలా అవసరం.
Yes sir. Yes sir.
అందుకే రవి గారు, ఈ రోజు మనిషి జీవితం గడుపుతున్నప్పుడు ఒక భర్తగా బాధ్యతలు ఎలా ఉన్నాయి, ఒక భార్యగా రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉన్నాయి, అవునా లేదా?
Yes.
ఒక నాన్నగా నీ బాధ్యత ఎట్లా ఉంది, ఒక పైలట్ గా నీ రెస్పాన్సిబిలిటీ ఏంటి, ఒక డ్రైవర్ గా నీ రెస్పాన్సిబిలిటీ ఏంటి, ఒక టీచర్ గా, ఒక డాక్టర్ గా నీ రెస్పాన్సిబిలిటీ ఏంటి?
Okay.
నిర్వర్తిస్తున్నావా, నిర్లక్ష్యం వస్తున్నావా? ఎక్కడెక్కడైతే నిర్లక్ష్యంలో వెళ్తామో అక్కడక్కడ మనం తప్పుడు కర్మ చేస్తున్నాము.
Yes.
ఆ కర్మ ఎటు పోదు, తిరిగి మన జీవితంలోకి వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే నిర్లక్ష్య భావన వదిలిపెట్టాలి.
ఓకే.
ప్రధానమంత్రికి తన స్థాయిలో బాధ్యతలు ఉంటాయి, ఆటో డ్రైవర్కి తన స్థాయిలో బాధ్యతలు ఉంటాయి, ఒక రిక్షా తొక్కేవాడికి తన చదాలు, తన బాధ్యతలు తను నిర్వర్తించగలగాలి.
అవును. బాధ్యతలు ఉంటాయి. అవును.
ఎందుకు? ఎందుకంటే తన బాధ్యత కాబట్టి.
Yes.
ఎప్పుడైతే అక్కడ స్వార్థాన్ని తీసుకొచ్చి బాధ్యతని వదిలిపెట్టేస్తాడో అక్కడ పైనున్న డివైన్ పవర్ ఒకటి ఉంది, అక్కడ నుంచి కంట్రోల్ ఒకటి జరుగుతుందన్న విషయం కూడా మనం గమనించాలి.
Yes. Yes. Exact.
అందుకే రవి గారు ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా ప్రజలకి మాటిమాటి గుర్తు చేయాలన్న ఆలోచనతోనే ఆ ధర్మశాస్త్రాల వెలుగులో లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పేసి మనం క్లాసెస్ కూడా స్టార్ట్ చేసాం.
Yes. Yes sir. Exactly.
Students కోసమైనా, ఎంప్లాయీస్ కోసమైనా, బిజినెస్ పీపుల్ కోసమైనా, ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేసేవాళ్ళు, మీకు ప్రాబ్లం వస్తుంది మీ జీవితంలో అంటే ఎక్కడో మీరు మిస్టేక్ చేస్తున్నారు. మిస్టేక్ ఎందుకు చేస్తున్నారు? తెలియక కాదు, తెలిసే మరీ చేస్తున్నారు. అసలు శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? మొదటిసారి పూర్తి ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా వేద శాస్త్రాల వెలుగులో, బైబిల్, భగవద్గీత, ఖురాన్ వెలుగులో లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మన లైఫ్ లో అనుకున్నది ఎలా సాధించాలి, ప్రాబ్లమ్స్ ఎలా దూరం చేసుకోవాలి, లైఫ్ లో రెస్పాన్సిబిలిటీగా ఎలా ఉండాలి, దాని గురించి చెప్పడం కోసం అద్భుతమైన టెన్ డేస్ ఆన్లైన్ క్లాసెస్ కూడా మనం డిజైన్ చేసి ప్లాన్ చేస్తున్నాం.
Yes. ఓకే సార్. ఇప్పుడు సార్ అది?
యాక్చువల్గా నడుస్తుంది, ఇప్పుడు సెకండ్ బ్యాచ్ నడుస్తుంది.
ఓకే.
ఎవ్రీ మంత్ కూడా టెన్ డేస్ బ్యాచ్ ఉంటుంది. దీనికి సంబంధించి ప్రతి ఒక్కళ్ళ లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది.
Okay.
ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా మనం కాపాడుకోవచ్చు, ఇలాంటి విషాదాలు జరగకుండా మనం కాపాడుకోవచ్చు, ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా కాపాడుకోవాలంటే రెస్పాన్సిబుల్ సిటిజన్స్ తయారు చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు నాలో మార్పు రావాలి అంటే నా క్లాసెస్ వల్ల నాలో కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది.
ఓకే.
నా కుటుంబంలో నా కొడుకులో, నా కూతురులో, నా భార్యలో ట్రాన్స్ఫర్మేషన్ రావాలంటే ఆ క్లాసెస్ వల్ల ఆ ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది.
ఓకే.
ఇవి మన అంతరాత్మ సాక్షిగా మారాలి. ధర్మశాస్త్రం ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ నుంచి ప్రజలు ఏమనుకుంటారంటే ఇది మోడర్న్ సైన్స్ అంటారు. కాదండి, ఇది మోడర్న్ సైన్స్ కాదు, వేదిక్ సైన్స్. ఇది వేదాల్లో చెప్పబడ, శాస్త్రాల్లో చెప్పబడ సైన్స్ అనమాట.
Okay.
కాబట్టి ధర్మశాస్త్రము ఏం చెప్తుందంటే మనిషిని పరీక్షించడం కోసమే, మనిషిని పరీక్షించడం కోసమే దేవుడు పుట్టించాడు మనల్ని, ఆ డివైన్ పవర్ పుట్టించాడు.
ఓకే.
ఏంటి పరీక్ష అంటే నువ్వు సత్కర్మలు చేస్తావా, దుష్కర్మలు చేస్తావా, బాధ్యతాయుతంగా ఉంటావా, బాధ్యతారహితంగా ఉంటావా.
Okay
కాబట్టి ఇలాంటి దుర్ఘటనలు ఎందుకు జరిగాయి, ఈ ఫ్లైట్ క్రాష్ ఎందుకు జరిగింది, దాదాపు రెండు వందల డెబ్బై మంది ఎందుకు చనిపోయారు, ఇంత పెద్ద విషాదం ఏంటి అంటే ఒకే ఒకటి, మనిషిలో బాధ్యత లేకపోవటము, బాధ్యత రహితము. ఇది రావాలండి.
okay right రైట్ సార్. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే సార్ కంక్లూజింగ్, ఈ మనిషి బాధ్యత రహితంగా ఉండడం వల్లనే ఇలాంటి ప్రమాదాలు జరిగినాయి అంటున్నారు. అంటే బాధ్యత రహితంగా ఉన్నది పైలటా, లేదంటే కనుక ఎయిర్ ఇండియా సంస్థ వల్ల, లేదంటే కనుక కేంద్రాన్ని పరిపాలించే మన దేశాన్ని పరిపాలించే మంత్రులు కావచ్చు, ప్రైమ్ మినిస్టర్స్ కావచ్చు, కంప్లీటెడ్ వ్యవస్థ అంటారు. అసలు ఎక్కడ మిస్టేక్ జరిగింది?
ఇద్దరి మిస్టేక్ ఉంటుంది రవి గారు.
ఒకటి.
వ్యక్తులు ఎవరెవరు అన్నది వాళ్ళ మనసులో తెలుసు, పైన భగవంతుడికి తెలుసు.
ఓకే
వ్యక్తులు. రెండోది సిస్టమ్.
ఓకే ఓకే
సిస్టమ్ ఉంటుంది కదా, ఒక సిస్టమ్ ప్రకారంగా నడవాలి. ఇప్పుడు చూడండి, నిజం చెప్పాలంటే ట్రాన్స్పోర్ట్ అనే విషయంలో రోడ్ ట్రాన్స్పోర్ట్ ఉంది, రైల్వే ట్రాన్స్పోర్ట్ ఉంది, ఎయిర్ ట్రాన్స్పోర్ట్ ఉంది, తర్వాత నావీ స్టీమర్స్ ద్వారా అంటే ఆన్ వాటర్, ఇవన్నీ నాలుగు రకాల.
ఓకే
నాలుగిట్లో ట్రాన్స్పోర్ట్స్ లో the safest mode of transport ఏంటంటే ఎయిర్ ట్రాన్స్పోర్ట్.
అవును.
ఎయిర్ ఎందుకంటే దాదాపుగా కొన్ని లక్షల ఫ్లైట్స్ ఫ్లై అవుతుంటే ఎక్కడో ఒక ఇన్సిడెంట్, చిన్న ఇన్సిడెంట్ జరుగుతుంది. ఎందుకు అలా జరుగుతుంది అంటే దాంట్లో బ్లాక్ బాక్స్ థియరీ అని ఒకటి ఉంటుంది.
ఎస్ సార్, అవును.
ప్రతి ఫ్లైట్ లో బ్లాక్ బాక్స్ ఉండడం, ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగితే దాన్ని స్టడీ చేయడము, అది రియలైజ్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూడడం, అంటే కరెక్షన్ ఎప్పటికప్పుడు ఎర్రర్ కరెక్షన్ చేసుకుంటూ డెవలప్ వచ్చింది కాబట్టి the best గా సేఫెస్ట్ ట్రాన్స్పోర్ట్ మోడ్ అని చెప్తాం మనం దాన్ని.
అవును సార్, అవును.
ఇది ట్రూత్ కూడాను. అయితే ఇక్కడ మిస్టేక్స్ ఎందుకు జరుగుతాయంటే వ్యక్తుల మిస్టేక్స్, సిస్టమ్ యొక్క మిస్టేక్స్. కాబట్టి ఈ రెండు కూడా కరెక్షన్ చేసుకోవాలి.
ఓకే.
ప్రతి వ్యక్తి తన గుండె మీద చేసుకుని ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆలోచించుకోవాలి, నేను చేసిన తప్పేంటి. ఈ ఇన్సిడెంటే కాదండి, ప్రతిరోజు ప్రతి రోడ్డు మీద జరుగుతున్న, ఇంట్లలో జరుగుతున్న సంఘటనల నుంచి నా వల్ల ఇప్పటివరకు ఎన్ని ఇన్సిడెంట్ జరిగాయి, బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగాయి, ఎంతమందిని హర్ట్ చేశాను, ఎంతమందిని ఇబ్బంది పెట్టాను, ఎంతమంది జీవితాల్లో నా వల్ల విషాదం చేటు చేసుకుంది. మరణమే కాదు, మరణమే కాదు, ఎంతమంది హర్ట్ అయ్యారు నా వల్ల, ఇవన్నీ ఇన్సిడెంట్స్ ఉన్నాయి కదా.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకొని ప్రతి రాజకీయ నాయకుడు కానివ్వండి, ప్రతి సిటిజన్ కానివ్వండి, బాధ్యత.
Yes sir.
అందుకే మనం ఇండియన్స్ గా మనం ప్రతిజ్ఞ ఏం చేస్తాం, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరుడు, ఇది నా రెస్పాన్సిబిలిటీగా నేను బాధ్యతగా దేశాన్ని సేవ చేస్తానని చెప్పేసి మనం ప్రతిజ్ఞ చేస్తున్నాం కదా.
Yes.
So ఆ బాధ్యతాయుతంగా ఉండాలి. తప్పు ఎవరిదంటే చేసిన వారి హృదయాలకు తెలుసు, system కూడా కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
Okay ఓకే రైట్. సో మీ స్పీచ్ ద్వారా ఫైనల్ కంక్లూజింగ్ ఏంటంటే every one is a responsibility person.
Yes,
ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీగా ఉంటే అది ఎవరైనా కావచ్చు, ఇలాంటి సిచ్యువేషన్స్ జరగవు.
ప్రతి ఒక్కడు ప్రశ్నించబడతాడు కూడా తన బాధ్యత గురించి.
ఎస్ ఎస్ సార్, ఇలాంటి వ్యక్తి రెస్పాన్సిబిలిటీ ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా ట్రాన్స్ఫర్మేట్ అనేది జరగాలి. మన క్లాసులకి అటెండ్ అయిన కొంతమందికి కూడా ఈ విషయాలని అనేక విషయాలు తెలిసే అవకాశం ఎక్కువగా ఉంది.
Exactly sir. ఇప్పుడు Transformation కోసం ఈ క్లాసెస్ చాలా బలంగా ఉపయోగపడుతున్నాయని చెప్తున్నాను.
Right. Yes sir.
దీనికి సంబంధించి డీటెయిల్స్ కావాలంటే మన నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు, తెలుసుకోవచ్చు.
Yeah.
ఈ క్లాసెస్ వీలుంటే తప్పనిసరిగా ప్రతి వ్యక్తి అటెండ్ అవ్వాలి. అటెండ్ అవుతే the betterment వైపుకి వెళ్తాం మనం.
Yes sir. Right sir. Thank you sir. Thank you so much. Yeah.
Thank you much అండి.